గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః, శ్రీ కనకదుర్గా పరాంబికాదేవ్య నమో నమః. అయితే దేవీ శరన్నవరాత్రములు వస్తున్నాయి. ఈ శరన్నవరాత్రములలో అమ్మవారిని ఏ రకంగా పూజించాలి, ఏ రకంగా అర్చించాలి? ముఖ్యంగా ఈ నవరాత్రములు చేసేటటువంటి వారు కానీ, దీక్ష చేసేటటువంటి వారు కానీ కలశ స్థాపన ఎలా చేయాలి? కలశ స్థాపన చేయకపోతే ఏదైనా ప్రమాదమా? ఖచ్చితంగా చేయాలా? అలాగే రోజుకో నైవేద్యాలు పెట్టాలా, లేకపోతే అసలు ఏ నైవేద్యాలు పెట్టాలి? ఉపవాసం ఏ రకంగా ఉండాలి? అలాగే అఖండ దీపం పెట్టాలా, పెట్టకుండానే పూజ చేసుకోవచ్చా? ఇలాగా అనేక రకాల సందేహాలు చాలామందికి కలుగుతూ ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి సంపూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనకి అక్టోబర్ 3వ తారీఖు గురువారం నుండి పాడ్యం నుండి 12వ తారీఖు శనివారం వరకు కూడా విజయదశమి వరకు కూడా చక్కగా దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మనం అందరం కూడా ఈ దసరా 10 రోజులు కూడా అమ్మవారిని విశేషంగా అర్చిస్తాం, పూజిస్తాం. ఎవరి శక్తి కొలది వాళ్ళు చక్కగా అమ్మవారిని ఆరాధన చేస్తారు. కొంతమంది అయితే కనుక మాలలు వేసుకుని, భవానీ మాలలు వేసుకుని, ఎరుపు రంగు బట్టలు కట్టుకుని మాలలు వేసుకుని దీక్షగా 10 రోజులు కూడా అనేక రకాల పాకల్లో అవ్వచ్చు, లేకపోతే అనేక రకాల ప్రదేశాల్లో గురువుల దగ్గర పూజించుకుంటూ ఉంటారు. కానీ చాలామంది మాలలు వేసుకోకుండా ఇళ్లలోనే చక్కగా కలశ పెట్టుకుని ఇంట్లోనే అమ్మవారిని పెట్టుకుని 10 రోజులు కూడా దీక్ష చేస్తూ ఉంటారు. అయితే ఈ రకంగా ఇంట్లో దీక్ష చేసేటటువంటి వారు, ఇంట్లో పూజించుకునేవారు, ఇంట్లో అర్చన చేసుకునేటటువంటి వారు, వాళ్ళకి ఎటువంటి నియమనిష్టలు, ఎటువంటి ఆచార సాంప్రదాయాలు పాటించాలి చాలామందికి తెలియక కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నారు. కాబట్టి అలాంటి వాటన్నిటికీ కూడా చక్కని సమాధానంగా మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇంట్లో ఎవరైతే దంపతులు అవ్వచ్చు, సింగిల్గా అవ్వచ్చు, ఎవరైనా సరే ఒంటరిగా ఎవరైనా చేసుకోవచ్చు, దంపతుయుక్తంగా చేసుకోవచ్చు, కుటుంబ సమేతంగా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఏ ఇబ్బంది లేదు, అందరూ హ్యాపీగా అమ్మవారిని అయితే కొలవచ్చు. అమ్మవారిని కొలవడానికి కుల మత వర్ణ భేదాలు ఏవీ లేవు, స్త్రీ పురుషులు కానీ అందరూ కొలవచ్చు. అయితే ఈ ప్రతిరోజు కూడా అమ్మవారిని మనం ఆరాధన చేసేటటువంటి సమయంలో వచ్చేటటువంటి సందేహాలు ఏమిటంటే కనుక, రోజు అవతారాలు వేస్తూ ఉంటారు కదండి. ఒకరోజు దుర్గగాను, ఒకరోజు లక్ష్మిగాను, ఒకరోజు సరస్వతిగాను, ఒకరోజు కాళీగాను అవతారాలు వేస్తూ ఉంటారు కదా. మరి ఈ అవతారాలు వేసే సమయంలో అవతారం ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క అష్టోత్తరం ఉంటుంది కదా. ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క అష్టోత్తరం పారాయణ చేయాలా, లేదా అష్టోత్తరం చదవాలా? లేకపోతే లక్ష్మీ అమ్మవారి స్వరూపం లక్ష్మీ అష్టోత్తరం, సరస్వతి రోజు సరస్వతి స్వరూపం, లేకపోతే రాజరాజేశ్వరి అవతార స్వరూపం రాజరాజేశ్వరి అవతార అష్టోత్తరం చదవాలంటే కనుక అలా చదవడం చాలా మంచిది అవకాశం ఉంటే. ఎందుకంటే ప్రతి అష్టోత్తరము కూడా మీకు అష్టోత్తరనామాల పుస్తకంలో దొరుకుతుంది. ఈ రోజుల్లో దొరకంది ఏమీ లేదు. ఆఖరికి ఇంటర్నెట్లో కొట్టినా కూడా మీకు ఏ రోజు ఏ అవతారం ఉందో ఆ అవతార స్వరూపం యొక్క అష్టోత్తరాలు దొరుకుతాయి. కాబట్టి అవతారం రోజున అవతార అష్టోత్తరం చదువుకోవడం అనేటటువంటి చాలా ప్రాశస్త్యం.
అయితే చదవకపోయినా పెద్దగా వచ్చే కొంపలు అంటుకుపోయి ఏమీ లేవు. రోజు దుర్గా స్తోత్రాన్ని కూడా పారాయణ చేయొచ్చు, కానీ లేకపోతే దుర్గా స్తోత్రంతో పూజ చేసుకోవచ్చు. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఏ రోజు ఏ అవతారమో ఆ అవతారానికి పూజించుకోవడం అనేటటువంటిది చాలా విశేషము. ఇది మొట్టమొదటి విషయం. ఇక రెండో విషయం, చాలామంది ఏంటంటే ఈ మధ్యకాలంలో దుర్గా సప్తశతి పారాయణ చేసేస్తామండి అంటే చండీ పారాయణ మేము చేసేస్తామండి, చేసేస్తున్నామని చెప్తున్నారు. అయితే చాలా ప్రమాదకరము, గుర్తుపెట్టుకోండి. ఏది చేయాలో అది చెయ్యండి, ఏది చెయ్యకూడదో అది చెయ్యకండి ఖచ్చితంగా. ఇప్పుడు ఎలక్ట్రీషియను కరెంట్ పని చేయడానికి మనం కరెంట్ పని చేయడానికి తేడా ఉంది కదా. అంచేత ఏదో బాగా తర్ఫీజు ఉన్న వాళ్ళు లైన్ మ్యాన్లు మామూలుగా స్తంభాలెక్కి ఎలక్ట్రికల్ పోల్ ఎక్కి కరెంట్ కలిపారంటే వేరు, మనం కలిపితే చెప్పలేము ఏమవుతాము. కాబట్టి దీనికి ఏమంటారంటే దుర్గా సప్తశతి అనేటటువంటి చాలా శక్తివంతమైనటువంటి మంత్రములు, శ్లోకాలు, అవి ఉపాసనాపరమైనటువంటి శ్లోకాలు. మిగతా లలితా సహస్రమో విష్ణు సహస్రమో అయితే మనం ఎలా చదివినా పెద్ద దానివల్ల మామూలు సైడ్ ఎఫెక్ట్లు ఏమీ రావు, ప్రమాదాలు ఏమి రావు. కానీ దుర్గా సప్తశతి అలా కాదు, చండీపారాయణ అలా కాదు. ఇది చాలా ప్రమాదకరం, మంత్రంతో సమానం ఇది. కాబట్టి గురుముఖతః దాని ఉపదేశం పొందకుండా ఎవ్వరూ కూడా సప్తశతి పారాయణ మాత్రం చెయ్యకండి, చండీ పారాయణ చెయ్యకండి. అందులో ఒక్క అక్షర దోషం వచ్చినా సరే అది ప్రమాదకరం. ఎందుకంటే ఒక ఆయన అలాగే భార్యాం రక్షతు భైరవి అని చెప్పబోయి భార్యాం భక్షతు భైరవి అని చదవడం ప్రారంభం చేశాడు. వాడికి ఎన్ని పెళ్ళిళ్ళైనా పెళ్ళాలు చచ్చిపోతున్నారు. అంటే చెప్పేది ఏమిట్రా అంటే కనుక అందులో ఒక్క శ్లోకంలో ఒక్క అక్షరం తేడా వచ్చినా దాని ప్రభావం మనం తీవ్రంగా ఉంటుంటుంది. కాబట్టి చక్కగా మీకు బ్రాహ్మణుల చేత చేయించుకోండి. ముఖ్యంగా మా పీఠాల్లో అనుకోండి, చక్కగా ఈ నవరాత్రులంతా కూడా చక్కగా ఈ చండీపారాయణలు చండీ హోమాలు విశేషంగా చేస్తాం. చక్కగా మీ గోత్రనామాలతో చక్కగా పాల్గొన్నట్లయితే చక్కగా ఆ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు చేసి మీకు చక్కగా ప్రసాదం పంపించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అది చాలా విశేషం. ఎందుకంటే ఈ నవరాత్రములలో చండీ హోమం చేయించుకోవడం కానీ చండీ పారాయణ చేయించుకోవడం కానీ ఖచ్చితంగా ఎంతో విశేషమైన ఫలితం, అందులో అనుమానం ఏమీ లేదు. కాబట్టి మీ అంతటా మీరు గురు ఉపదేశం లేకుండా కానీ గురుముఖతః నేర్చుకోకుండా కానీ మాత్రం ఖచ్చితంగా చండీ పారాయణ చెయ్యొద్దు, చెయ్యకూడదు. ఇక ప్రతిరోజు కుమారి పూజ కానీ సువాసిని పూజ కానీ చేయిస్తే మంచిదేనా అని అడుగుతున్నారు. చాలా మంచిదండి. ఎంచేతనంటే కనుక నిజంగా దైవం మానుష్య రూపేణ భగవంతుడు మనకి ఏ రకంగా దర్శనమిస్తాడు అంటే కనుక అమ్మవారి స్వరూపంలో అంటే కనుక చిన్నపిల్లలో దైవత్వం ఉంటుంది, అలాగే సువాసినిలో దైవత్వం ఉంటుంది. కాబట్టి మనం చిన్నపిల్లని కానీ సువాసిని కానీ కూర్చోబెట్టి చక్కగా ఏ రోజు ఏ అవతారమో అవతార స్వరూపంగా పూజించవచ్చు, లేదా ఏదో ఒక్కరోజైనా సరే అమ్మవారిని పూజించవచ్చు. వాళ్ళకి చక్కగాను గాజులు, కాటుక, తిలకము, అలాగే అద్దము, దువ్వెన్న, అలాగే పట్టీలు, ఇలాగా మట్టెలు, అలంకారం సామాగ్రి అంతా కూడా ఇవ్వచ్చు వాళ్ళకి. అలాగే చీర, రవిక, లేకపోతే చిన్నపిల్లలు అయితే కనుక గౌను, ఇవన్నీ కూడా ఇవ్వచ్చు. ఈ రకంగా అలంకారం సామాగ్రి అంతా కూడా ఇచ్చి చక్కగా వాళ్ళకి దండ వేసి చక్కగా మంచి పళ్ళు అవి కూడా ఇచ్చి వాళ్ళకి చక్కగా పూజ చేయొచ్చు. ఈ రకంగా పూజ చేయడం వల్ల సాక్షాత్తు అమ్మవారే మన ఇంట్లో నెలకొండి పూజించిన ఫలితం వస్తుంది. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి కుదిరితే కుమారి పూజ, సువాసిని పూజ చేసుకోండి. 9 రోజులు కుదరకపోతే ఒక్కరోజైనా చేయండి. లేదా మా పీఠాలు లాంటి పీఠాల్లో అయితే ప్రతిరోజు చేస్తాం ఈ కుమారి పూజ, సువాసిని పూజ. కాబట్టి చక్కగా ఇందాక చెప్పినట్టుగా మీరు గోతనామాల ద్వారా పాల్గొనవచ్చు, లేదా ప్రత్యక్షంగా పాల్గొన్నా కూడా మీ చేత చేయిస్తూ ఉంటాం. ఇది విశేషం. ఇక కలశ స్థాపన చెయ్యాలా అండి? ఇది పెద్ద అనుమానం. చాలామంది ఏమిటంటే కనుక కలశ పెట్టుకుంటూ ఉంటారు. నవరాత్రులు దీక్ష చేసే ప్రతి ఒక్కరు కూడా కలశ పెట్టుకుంటూ ఉంటారు. అయితే కలశ పెట్టుకోవడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. ఎందుకంటే కనుక ఒక దీక్ష చేసేటప్పుడు కానీ, ఒక పూజ చేసేటప్పుడు కానీ కలశ అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి కలశ పెట్టుకోవడం అనేటటువంటిది మంచి విషయమే, ఖచ్చితంగా పెట్టుకోవాలి, పెట్టుకోవడం మంచిది. కలశ పెట్టుకోకపోతే పూజ చేయకూడదా అంటే అలా ఏం లేదు, అలా చేయొద్దని ఎవరు చెప్పలేదు. కాబట్టి కలశ పెట్టుకోకపోతే పూజ చేయొద్దు మానేని కూడా లేదు. కాబట్టి కలశ పెట్టుకుంటే విశేష ఫలితం చెప్పారు కాబట్టి చక్కగా అమ్మవారి స్వరూపంగా కలశ పెట్టుకుంటాం కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవడం మంచిదే. కాబట్టి చక్కగా కలశ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, తప్పు ఏమీ లేదు. పెట్టుకోకపోయినా కూడా చేసిన పొరపాటు అయితే లేదు, భక్తి శ్రద్ధ మాత్రం ముఖ్యం. ఇది ప్రధానమైన విషయం. ఇక అమ్మవారి పూజకి వాడేటటువంటి పుష్పాల విషయంలో కానీ లేదా పత్రుల విషయంలో కానీ చాలా అనుమానాలు ఉన్నాయి. అయితే అన్ని రకాల పత్రులు ఏది పడితే అది అమ్మవారికి పూజ చేయమని ఎక్కడ చెప్పలేదు. ముఖ్యంగా అమ్మవారికి హరిద్ర కుంకుమ, అమ్మవారికి ముఖ్యంగా పసుపు కుంకుమ పూజ అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా కుంకుమ పూజ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎక్కువగా ఈ నవరాత్రములంతా కూడా కుంకుమతోటే పూజించడం చాలా విశేషం. అలాగే ముఖ్యంగా సాధ్వీమతలందరూ కూడా సౌభాగ్యాన్ని కలగజేసేటటువంటి కుంకుమతో పూజ చేయడం చాలా విశేషం. దాంతోపాటుగా అమ్మవారికి కొన్ని రకాల పుష్పాలు చాలా ఇష్టం. ముఖ్యంగా ఎరుపు రంగు పుష్పాలు, అలాగే తెలుపు రంగు పుష్పాలు, పసుపు రంగు పుష్పాలు, ఈ మూడు కూడా అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ముఖ్యంగా మందారాలు కానీ, నందివర్ధనం కానీ, మల్లె పువ్వులు, జాజి పువ్వులు, విరజాజి పువ్వులు, అన్నిటికన్నా ముఖ్యంగా సంపెంగ పువ్వులు, ఇవన్నీ చాలా ఇష్టపడుతుంది అమ్మవారు. అలాగే చక్కని దేశవాళీ గులాబీ పువ్వులు, అంటే కానీ హైబ్రిడ్ గులాబీ పువ్వులు వాసన రానివి కావు, దేశవాళీ గులాబీ పువ్వులు చక్కగా వాసన వస్తాయి. అలాంటి పువ్వులు, ముఖ్యంగా తామర పువ్వులు, ఇలాంటి వాటితోటి చక్కగా అమ్మవారిని ఆరాధన చేసుకోవచ్చు. అలాగే మరువం కానీ ధవళం కానీ ఇవి కూడా అమ్మవారికి చాలా విశేషం పూజలో. అన్నిటికన్నా గొప్పది ఏమిటయ్యా అన్నట్లయితే కనుక మారేడు దళం ఇంకా చాలా ప్రాశస్త్యం. కాబట్టి కుదిరితే వీటితో అమ్మవారిని ఆరాధన చేయడానికి, అర్చన చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే రోజు పెట్టే నైవేద్యాలు, ఏ నైవేద్యాలు పెట్టాలి, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, రోజు ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలా, పెట్టకపోతే అమ్మవారు ఏదైనా చేసేస్తుందా, తినేస్తుందా, లేకపోతే ఏదో అయిపోతుందా, ఇది ఒక పెద్ద అనుమానం. అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అమ్మవారి పేరు అమ్మ, తల్లి అంటున్నాం మనం. అంతేగాని అమ్మవారి ఏదో ఉగ్ర రూపం ఏమీ కాదు, మనం కనిపించేంత ఉగ్రంగా అమ్మవారు ఉండదు, మనల్ని రక్షించి కాపాడే అమ్మవారు. కాబట్టి మనం పెట్టినా పెట్టకపోయినా అమ్మవారు మనల్ని ఒకేలా చూస్తుంది. మనం పెట్టడం అనేటటువంటి మన కృతజ్ఞత, అమ్మవారికి మనం పెట్టి మనం తినడం కృతజ్ఞత, అంతేగాని పెట్టకపోతే అమ్మవారు ఏదో చేసేస్తున్నారు కాదు. కాకపోతే శక్తి కొలది ఖచ్చితంగా పెట్టండి. చాలామంది రోజు పులిహారే పెడతారు, కొంతమంది రోజుకొక రకం, ఒకరోజు దద్దోజనం, ఒకరోజు పులిహార, ఒకరోజు చక్కెర పొంగలి, ఒకరోజు పరమాన్నం, అలాగా మార్చుకుంటూ కూడా పెట్టేటటువంటి వాళ్ళు ఉంటారు. గారెలు ఒకరోజు, ఇలాగేంటంటే మీ ఇష్టం, బూరెలు ఒకరోజు పెట్టచ్చు, గారెలు ఒకరోజు పెట్టచ్చు, అరిసెలు ఒకరోజు పెట్టచ్చు, అప్పాలు ఒకరోజు పెట్టచ్చు. ఇలాగేమంటారంటే 9 రోజులు 9 రకాల పిండి వంటలు పెట్టచ్చు, లేదా మీ ఓపిక రోజు పులిహారే పెట్టచ్చు. కాబట్టి మీ ఓపికని బట్టి మీ అవకాశాన్ని బట్టి చేయండి తప్ప ఇలా పెట్టకపోతే అమ్మవారు ఏదో చేసేస్తుంది, ఇలాగే చేయాలి అని ఎక్కడా లేదు. కాబట్టి చక్కగా శక్తి కొలదే అమ్మవారు చక్కగా నైవేద్యాలు పెట్టండి. ఇక 2 పూటలా పూజ చేయాలా, 3 పూటల పూజ చేయాలా, ఒక పూటే పూజ చేయాలా, ఇది పెద్ద విశేషం. అయితే లెక్క ప్రకారంగా చూసుకున్నట్లయితే కనుక మనకి 3 పూటల ఎందు కూడా 3 సంధ్యలు అన్నారు. అంచేత ప్రాతః సంధ్య, మాధ్యాహ్నిక సంధ్య, సాయం సంధ్య, 3 సంధ్యల ఎందు కూడా పూజ చేయడం చాలా విశేషం. అయితే ప్రస్తుత కాలంలో ఏమంటారంటే కనుక ఉదయం రాత్రి పూజ చేయడం తప్ప మధ్యాహ్నం పూజ చేయడం చాలామంది కుదరటం లేదు. కారణం ఏంటంటే ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, లేకపోతే వ్యాపారాలు చేసేవాళ్ళు, బయట ఏదో రకరకాల పనుల మీద వెళ్ళేవారు ఉంటారు. కాబట్టి చక్కగా పొద్దున పూజ చేసుకోవడం కుదురుతుంది, రాత్రి ఇంటికి వచ్చాక పూజ చేసుకోవడం కుదురుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఉదయము రాత్రి మాత్రం ఖచ్చితంగా పూజ చేయండి. మధ్యాహ్నం కుదిరితే ఇంకా అదృష్టం. ఏమంటే అలా కాదండి, మాకు పొద్దున మాట అసలు కుదరటం లేదండి, లేదా మాకు మధ్యాహ్నం పొద్దున అసలు కుదరదండి, పొద్దున్నే చాలా టైట్ అండి మాకు, ఇంటికి వచ్చాక రాత్రి చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. కాబట్టి రోజుకు పొద్దున ఒక పూటైనా రాత్రి ఒక పూటైనా సరే ఖచ్చితంగా అమ్మవారిని ఆరాధన చేయొచ్చు. అలా చేసినా కూడా ఏమీ నష్టము లేదు, ఎటువంటి దోషము లేదు. కాబట్టి అవకాశం లేకపోతే అలా చేయండి. అవకాశం ఉన్నా సరే ఒక గంట ఓ పూట చేసి ఓ పూట మానేసి, ఈవేళేమో 3 పూటలు చేసి రేపేమో ఒక పూట చేసి ఇలా చేయకండి. ఒక నియమం పెట్టుకోండి చక్కగా, ఆ నియమం ప్రకారంగా చేయండి. అసలు దీక్ష అంటేనే నియమం. కాబట్టి చక్కగా నవరాత్రములు ఒక పద్ధతిగా చేస్తే దాని వచ్చి ఫలితం వస్తుంది. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు మనకు బద్ధకంగా ఉంటే ఒకలాగా, ఉత్సాహంగా ఉంటే ఒకలాగా కాదు. కాబట్టి మనం అమ్మవారిని భక్తిగా శ్రద్ధగా ఆరాధన చేయాలి. ఏదో మనం గణపతిని ఆరాధన చేసినట్టును ఇంకొకళ్ళని ఆరాధన చేసినట్టు కుదరదు. గణపతి అనుకోండి, మనం ఇష్టం వచ్చినట్టు చేసినా లేకపోతే సరదాగా చేసినా పిల్లలు చేసినా అది వేరు, ఆ విధానం వేరు. కానీ అమ్మవారి దగ్గర అలా కాదు, ఆటలాడితే కుదరదు, కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది అమ్మవారు. అమ్మవారు కాస్తంత ఈ నవరాత్రములు అందులోనూ కూడా ఉగ్రస్వరూపంగా మనకు కొంచెం అవతార దర్శనాన్ని చేస్తూ ఉంటుంది కాబట్టి, శత్రు సంహారం చేసి ఉంటుంది కాబట్టి మనం కూడా కొంచెం దేవతలే భక్తి శ్రద్ధతో పూజ చేశారు కాబట్టి మనం కూడా భక్తి శ్రద్ధతో పూజ చేయవలసిన అవసరం కనపడుతుంది. కాబట్టి కుదిరితే మీరు 3 పూట్ల లేదా 2 పూట్ల లేదా ఒక్క పూటైనా సరే పూజ చేయవచ్చు. ఇక చాలామందికి వచ్చే పెద్ద అనుమానం, కుంకుమ పూజ ఆడవాళ్లే చేయాలా, మగవాళ్ళు చూస్తూ కూర్చోవాలా, చేయకూడదా కుంకుమ పూజ? ఇది ఒక పెద్ద అనుమానం. చాలా పొరపాటండి. ఖచ్చితంగా కుంకుమ పూజ మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా చేయవచ్చు. చాలామంది అంటుంటారు, ఏమంటే సౌభాగ్యం ఆడవాళ్ళకి కదండి, సౌభాగ్యం ఆడవాళ్ళ కోరుకోసం కదా, వాళ్ళకే పూజ చేయాలి. కాదు, ప్రతి ఒక్కరు కూడా భర్త భార్య ఇద్దరు కూడా, మగ ఆడ కూడా ఇద్దరు కూడా అమ్మవారిని కుంకుమతో ఆరాధన చేయడం చాలా విశేషము. ఖచ్చితంగా మగ ఆడ కూడా పూజ చేసుకోవచ్చు. ఇక చాలామందికి 9 రోజులు దీక్ష చేయడం అంటే చాలా కష్టం. ఏమండి మరి ఏదైనా ఒక్కరోజు చేయొచ్చా, లేకపోతే లాస్ట్లో 3 రోజులు చేయొచ్చా, లేకపోతే 5 రోజులు చేయొచ్చా అని అనుమానం. అయితే ముఖ్యంగా 9 రోజులు దీక్ష చేయలేని వారు ఎవరైనా ఉంటే కనుక లాస్ట్ 5 రోజులు పూజ చేసుకోవడం చాలా విశేషం. లేదు ఇంకా కుదరలేదు, త్రిరాత్రి వ్రతము అన్నారు. మహర్నవమి, దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి, ఈ 3 కూడా చాలా విశేషమైన రోజులు. కాబట్టి కుదిరితే ఆ 3 రోజులైనా సరే మీరు ప్రత్యేకంగా పూజ చేసుకోవచ్చు. కలశ స్థాపన కూడా 3 రోజులు పెట్టుకుని చేసుకోవచ్చు, 9 రోజులు కుదరకపోతే. కాబట్టి ఆ రకంగా 3 రోజులు చేసుకుని లాస్ట్ రోజు ఉద్వాసం చేసేసుకోవచ్చు. లేదా ఆ 3 రోజులు కూడా కుదరలేదండి, మహర్నవమి విజయదశమి 2 రోజులు చేయండి. అది 2 కూడా కుదరలేదండి, ఒక్క విజయదశమి ఒక రోజు చక్కగా పూజ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా అన్ని రోజులు చేసుకోండి, అదృష్టం, అదొక విశేషం. ఇక ఇది ప్రధానమైన విషయం. ఇక ఇంకో పెద్ద సందేహం ఏమిటంటే కనుక చాలామందికి మధ్యలో కొన్ని రకాల విఘ్నాలు వస్తూ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కానీ ఎవరో పెద్ద ఆఫీసరు, వాడికి చచ్చినట్టు వేరే ఊరు వెళ్ళాలి, లేకపోతే వేరే రాష్ట్రం వెళ్ళాలి, లేకపోతే ఏదో అర్జెంట్ పని మీద ఎక్కడికో వెళ్ళాలి, తప్పదు, వాళ్ళు లేకపోతే ఉద్యోగం పోతుంది. ఇంట్లో అమ్మవారిని పెట్టుకుంటాడు, కలశస్థాపన చేస్తాడు, మరి ఎలాగా? అంచేత అలాంటి విఘ్నాలు ఏదైనా వచ్చినా, ఆటంకాలు వచ్చినా, సమస్య వచ్చినా, లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోయి ఇరుక్కుపోతారు కొంతమంది, లేకపోతే ఏదో వెళ్తారు, ఏదో ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోతుంది, లేకపోతే ట్రైన్ క్యాన్సిల్ అయిపోతుంది, ఏదో ఊరు వెళ్తే, లేకపోతే ఏదో ఊరు వెళ్తారు కారు ఇరుక్కుపోతుంది. అనేక రకాల కారణాలు ఉండొచ్చండి. కానీ వెళ్ళిన వాళ్ళ ఇంటికి రాలేకపోవచ్చు, లేదా ట్రాఫిక్లో ఇరుక్కుపోవచ్చు. హైదరాబాద్ లాంటి బెంగళూరు లాంటి సిటీల్లో సాయంత్రం 7 గంటలకల్లా ఇంటికి వచ్చేసి పూజ చేసుకుందాం అనుకుని పెద్ద ఏ వర్షం వచ్చి ట్రాఫిక్లో ఇరుక్కుపోయి 10, 11 అయిపోవచ్చు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో విఘ్నాలు వస్తే ఏం చేయాలి అన్నట్లయితే కనుక ఇంట్లో వాళ్ళు ఎవరైనా పూజ చేయాలి, లేదా కనీసం ఎవరో ఒకరు బ్రాహ్మణ చేతనా ఏమన్నా మా ఇంటికి వెళ్ళి కాస్త పూజ చేసేయండి అని చెప్పి పూజ చేయించేసుకోవాలి. కాబట్టి ఎవరో ఒకరు అమ్మవారి యొక్క పూజ చేసేయడం, లేదా ఒక దీపం పెట్టైనా సరే కాస్త అగరత్తులు వెలిగించి నైవేద్యం పెట్టడం అనేటటువంటి చేయాలి తప్ప మనం కలశ పెట్టుకుని మధ్యలో మాత్రం విఘ్నాలు రాకుండా, విఘ్నాలు వచ్చి పూజ మానేయకుండా మాత్రం వ్యవహారం నడపకూడదు. ఇది ప్రధాన విషయం. మనం కాకపోతే ఎవరైనా సరే కనీసం పూజ చేయాలి. ఎవరో లేకపోతే మీ బ్రాహ్మలు ఎవరో ఒక బ్రాహ్మలు పట్టుకుని ఏమైనా కాస్త మా ఇంటికి వెళ్ళి నా గోత్రం పేరుతో పూజ చేసేయండి అని చెప్పి పురమాయించాలి. ఇది ప్రధాన విషయం. ఇంకొకటి ఉంది, కొంతమందికి సూతకాలు వస్తూ ఉంటాయి. ఒకవేళ ఆడవాళ్ళు అనుకోండి బహిష్టి వస్తుంది, అంచేత ఇంట్లోకి రాని సమయం వస్తుంది ఆ 4 రోజులు 5 రోజులు కూడా. అప్పుడు ఏం చేయాలి ఆడవాళ్ళు? లేకపోతే కనుక మైలు వచ్చింది, అప్పుడు ఏం చేయాలి? ఎవరో పోయారు, మైలు వచ్చింది, ఏం చేయాలి అప్పుడు? అప్పుడు కూడా మనం కనుక ప్రతిష్ఠ చేసినట్లు, లేకపోతే మనం కనుక కలశస్థాపన చేసుకుని మనం అంటూ దీక్ష చేస్తూ ఉంటే కనుక దాన్ని ఆపమని చెప్పలేదు. అప్పుడు కూడా ఇరుగు పొరుగు వారినో లేకపోతే ఒక బ్రాహ్మణులు పెట్టుకుని చక్కగా దీక్ష కంప్లీట్ లోపల ఇంట్లో పూజకి అమ్మవారికి మాత్రం చక్కగా పూజ చేసి ఉద్వాసం చేసి, లేదా అది అవ్వదు అనుకోండి, రమ్మని ఏ బ్రాహ్మణులు రమ్మని కాస్త పూజ చేసేసి ఉద్వాసం చేసేయండి అని చెప్పి ఉద్వాసం చేయించేసుకోవాలి. ఆ రకంగా చేసుకోవడం చాలా ఉత్తమం తప్ప సగంలో వదిలేయడం మాత్రం కరెక్ట్ కాదు. ఇక అద్భుతమైనటువంటి గొప్పదైనటువంటి సందేహం ఏమంటే, అఖండ దీపం పెట్టాలా అక్కర్లేదా, పెడితే ఎలాగా, ఆరిపోతే ఎలాగా, ఇవన్నీ అనుమానాలు. అయితే సాధారణంగా అఖండ దీపం పెట్టడం చాలా శ్రేయస్కరం, ప్రాశస్త్యం. అయితే ఏంటంటే కనుక సామూహికంగా చేసేటటువంటి ఈ యొక్క పర్ణశాలల్లో కానీ అలాంటి వాటి చోట కానీ ఖచ్చితంగా అఖండ దీపం పెట్టాలి. కానీ గృహంలో చేసేటటువంటి వాళ్ళు అఖండ దీపం పెట్టినా పెట్టకపోయినా పెద్దగా నష్టం అయితే లేదు. పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని సంరక్షించుకోవాలి. అఖండ దీపం పెట్టాలంటే కాస్త దానికి ఒక మూలగా చక్కగా ఇంట్లో ఆగ్నేయం మూలగా, లేకపోతే కనుక దేవుడికి కొంచెం ఆగ్నేయం వైపుగా ఒక ధాన్యం వేసి అందులో చక్కని పాలిక పెట్టి, మట్టి పాలిక పెట్టి, ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ, లేదా మీ ఇష్టం మిగతా కొబ్బరి నూనె అయినా సరే, ఇవన్నీ వెయ్యకపోతే కొబ్బరి నూనె కానీ వేసుకుని చక్కగా పెద్ద ఒత్తు ఉంటుంది, ఆ పెద్ద ఒత్తు వేసుకుని చక్కగా దీపం పెట్టుకోవడం. దాని చుట్టూ గాలి ఆడకుండా ఏదైనా ఏర్పాటు చేసుకోవడం. అంటే గాలి మొత్తం మూసేయమని కాదు, అంటే గాలి ఆడి ఆరిపోకుండా దానికి చక్కగా ఏర్పాటు చేసుకోవడం, లేదా గమనిస్తూ ఉండడం 3 పూట్ల దానికి ఆ నూనె ఉందా లేదా, వెలుగుతుందా లేదా, ఒత్తేది ఎగసం దోసుకోవడం, ఇలా చేసుకుంటూ 9 రోజులు కూడా ఉంచుకుని 10వ రోజు దానికి ఉద్వాసం చేసుకుంటే చాలా విశేషం. అలాంటి మెయింటెనెన్స్ చేయలేమండి, మేము ఎక్కడికో వెళ్ళిపోతాం, ఆఫీసులకు వెళ్ళిపోతాం, బయటికి వెళ్ళిపోతాం, మీ ఇంట్లో చూడడం కుదరదు అంటే కనుక అసలు అఖండ దీపం జోలికి వెళ్ళకండి మీరు. మళ్ళీ అది వెలిగి ఆరిపోతే మళ్ళీ మళ్ళీ సెంటిమెంట్ మనకి ఏదో అయిపోతుంది, ప్రమాదం అయిపోతుంది, ఏదో కొంపలు అంటుపోతాయని. కాబట్టి అలాంటివేమీ చేయకండి. అవకాశం ఉంటే చేయండి, లేని వాళ్ళు దీపం పెట్టకుండానైనా సరే దీక్ష చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇక ఉపవాసం విషయం, ఏ రకంగా ఉపవాసాలు చేయాలండి? మొత్తానికి ఉపవాసం చేయాలా, కటిక ఉపవాసం చేయాలా, లేకపోతే ఒంటి పూట తినాలా, ఎన్ని పూటలు తినాలి అని అనుమానం. అయితే పూర్వీకులు పూర్వకాలం రోజులు అయితే కనుక మనం ఇష్టం వచ్చినట్టు ఉపవాసాలు చెప్తే కుదిరేది. పళ్ళు తినండి, పాలు తాగండి, ఏం తినకండి అంటే వాళ్ళు అలా ఉండగలిగేవారు, చేయగలిగేవారు. ఇప్పుడు మీరు అలా చేయండి అన్నాం అనుకోండి, వాడు 9 రోజులు ఏదో బాగా ఈ షుగర్లో బీపీలో ఉన్నవాడు, లేకపోతే రకరకాల రోగాలు ఉన్నవాడు ఇలా చేశాడు అనుకోండి, వాడు చివరికి ఉంటాడో ఉండడో తెలియదు. ఎందుకంటే రకరకాల సమస్యలు ఈ రోజుల్లో. అంచేత ఎవడి ఆరోగ్యం ఎలా ఉంటుందో వాడికి తెలుసు తప్ప మనం చెప్పకూడదు. కాబట్టి ఏంటంటే ఆహార నియమాల విషయాల్లో మాత్రం మీ ఆరోగ్యాన్ని బట్టి మాత్రమే చేసుకోండి. ఎందుకంటే మీ ఆరోగ్యాలు, మీ పరిస్థితులు, మీరు ఉండగలరా లేరా అవన్నీ చూసుకుని మీ మాత్రలో మీ పరిస్థితులు చూసుకోండి. మామూలుగా అయితే కనుక ఉదయము రాత్రి పూజ చేసుకునేటటువంటి వాళ్ళు అయితే కనుక ఉదయం పలహారము చేయడము, మధ్యాహ్నం కూడా పలహారం చేయడము, సాయంకాలం పూజ అయ్యాక భోజనం చేయడం అనేటటువంటిది ప్రాశస్త్యం. ఎందుకంటే భోజనం అన్న రాత్రి పూజ అయిపోయిన తర్వాత చేయడం అనమాట.
అయితే కొంతమంది ఇంకో రకంగా చేస్తారు. ఏమిటంటే కనుక ఉదయం పలహారం చేస్తారు, మధ్యాహ్నం భోజనం చేస్తారు, రాత్రి మళ్ళీ పలహారం చేస్తారు. అసలైతే లెక్క ప్రకారంగా ఒక పూటే తినాలి ఎప్పుడైనా సరే, అది ఉదయమైనా లేకపోతే రాత్రి అయినా సరే ఒక నియమం పెట్టుకుని మిగతా టైంలో పాలు పళ్ళు తీసుకోవాలి. సరే, అవన్నీ కూడా ప్రస్తుతకాలంలో ఉండలేకపోతున్నారు కాబట్టి ఏదైనా ఏకభుక్తం, ఒక్కసారి మాత్రమే భోజనం చేయాలి, మిగతా సమయంలో పలహారం చేయాలి. మిగతా సమయంలో అంటే ఏదో 3 పూట్ల పలహారం అని కాదు, పొద్దున్న ఒకసారి తినేసి, 11ంటికి ఒకసారి తినేసి, మధ్యాహ్నం తినేసి, సాయంత్రం తినేసి పలహారం కాదు. అసలు ఉదయం పలహారం కూడా చేయకూడదు, పాలు తాగుకుండాలంతే. మధ్యాహ్నం కావాలంటే కొంచెం లిమిట్గా పలహారం తీసుకుని రాత్రి భోజనం చేసేయాలి. ఇది లెక్క ప్రకారంగా. లేరు అనుకుంటే షుగర్లో బీపీలు ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి అనుకుంటే కనుక ఉదయం పలహారం లైట్గా చేయండి, మధ్యాహ్నం పలహారం చేయండి, రాత్రి భోజనం చేయండి, లేదా మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారం చేయండి. ఈ రకంగా చక్కని నియమాలు పాటించుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే ప్రతిరోజు కూడా అవతారాన్ని మార్చి పూజించాలా అంటే కనుక ఇవి మీకేవి అవసరాలు లేవు. ఇళ్లలో ఉండేవాళ్ళు రోజు అవతారాలు వేయమని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఇది పెద్ద పెద్ద ఆలయాల్లోనూ లేదా మాలాంటి పీఠాలలోనూ ఏమిట్రా అంటే కనుక మేము అవతార దర్శనం చేసి అవతారాలకు పూజించి అవతార స్వరూపానికి ప్రత్యేకంగా అష్టోత్తరనామాలతోటి నైవేద్యాలతోటి పూజించి చక్కగా వాటికి సంబంధించినటువంటి మా మండపాలు ఆరాధనలు అన్నీ చేస్తాం. కాబట్టి అది పెద్ద ప్రాసెస్, తంతు, అది మీ ఇళ్లలో అంత ఈజీగా కుదరదు, అవసరం కూడా లేదు. కాబట్టి రోజుకొక్కొక్క అవతారానికి మీరు పూజించవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి చక్కగా తలుచుకోండి అంతే, ఆ అవతారాన్ని తలుచుకుని పూజ చేయండి. కానీ అమ్మవారి అలంకారాలు అవి ఇవి ఏం మార్చక్కర్లేదు. మొట్టమొదటి ఈ రోజు అయితే మీరు అవతార స్వరూపాన్ని దుర్గా అమ్మవారిని పెట్టుకున్నారు, అమ్మవారిని పెట్టుకుని చక్కగా ఆరాధన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవి ప్రత్యేకమైనటువంటి విషయాలు అమ్మవారి యొక్క నవరాత్రోత్సవాలు చేసుకునేటటువంటి. ఇంకా చాలా విషయాలు ఉంటాయి, అవి మళ్ళీ తదుపరి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రేక్షకులకి చిన్న మనం ఏమిటంటే కనుక మీరు ఇంట్లో ఏదైనా సరే ప్రతిరోజు కూడా ఈ యొక్క దేవీ నవరాత్రములు 9 రోజులు కూడా అమ్మవారిని పూజించుకోవాలన్నట్లయితే కనుక మీకు పూజారులు దొరకకపోయినా, పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా చక్కగా మీ అందరికీ అర్థమయ్యే రీతిలో మేము ఈ నవరాత్రములకు సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి మంత్రాలతో సహా సుస్పష్టంగా ఆ వీడియోలో కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు చక్కగా ఆ వీడియో లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ నవరాత్రంలో చేసేటటువంటి పూజా విధానం వస్తుంది. చక్కగా మీరు ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ చక్కగా మీ ఇంట్లో అమ్మవారిని చక్కగా ప్రతిష్ఠ చేసుకుని చక్కగా నవరాత్రములు కూడా ఈ యొక్క ఆ వీడియో చూస్తూ మీ ఇంట్లోనే మీ చేత్తో మీరు పూజ చేసుకోవచ్చు. తద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు సంపూర్తిగా కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే మీకు పూజలు దొరకకపోయినా ఇతర రాష్ట్రాల్లో ఉన్నా ఇతర దేశాల్లో ఉన్నా కూడా, లేదా ఈ నవరాత్రి దీక్ష చేసుకుందాం అనుకున్నా కూడా మా వీడియోను అనుసరిస్తూ చక్కగా ఈ యొక్క నవరాత్ర దీక్ష చేసుకోండి, navaratri pooja చేసుకోండి. తద్వారా మీకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆ వీడియోని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, మీరు ఎవరైనా సరే ఈ నవరాత్రముల్లో మా పీఠంలో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా ఈ నవరాత్రుల సందర్భంగా ఈ మనకి అక్టోబర్ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా మా పీఠంలో వెదురుపాక శ్రీ గాయత్రి పీఠంలో ఈ నవరాత్రి మహోత్సవాలు ఏంటంటే చాలా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మేము ఏం చేస్తామంటే మా పీఠంలో ప్రతిరోజు కూడా పొద్దున్న 5 గంటల నుంచి అమ్మవారికి ఏం చేస్తామంటే మేలుకొలుపు చేస్తాం, సుప్రభాతం చేస్తాం. 108 ద్రవ్యాలతోటి అమ్మవారికి విశేషంగా అభ్యంగన స్నానం అభిషేకం చేయిస్తాం. శ్రీచక్రార్చన చేస్తాం, నవావరణార్చన చేస్తాం, అలాగే చండీపారాయణ చేయిస్తాం, కుమారి పూజ, సువాసిని పూజ, గోపూజ చేయిస్తాం. మళ్ళీ మధ్యాహ్నం నుంచి చండీ హోమాలు, లక్ష్మీ గణపతి హోమాలు, రుద్ర హోమాలు, నవగ్రహ హోమాలు, మృత్యుంజయ హోమాలు లాంటి అనేక రకాల హోమాలన్నీ కూడా మధ్యాహ్నం నుంచి చేయిస్తాం. మళ్ళీ సాయంకాలం సమయంలో సువర్ణ పుష్పార్చన, ఊయల సేవ, దర్బారు సేవ, నీరాజన మంత్రపుష్పాలు, వేదస్వస్తి ఇవన్నీ కూడా ఉంటాయి సాయంకాలం సమయంలో. ఇన్ని రకాల కార్యక్రమాలు మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఉద్దేశం ఉన్నట్లయితే కనుక చక్కగా పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు ఏంటంటే కనుక విద్యార్థులకు చదువు వస్తుంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది, అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, వివాహం కాని వారికి చక్కని వధువు కానీ వరుడు కానీ వచ్చే వివాహం తొందరగా జరుగుతుంది, అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఆరోగ్యం కలుగుతుంది, ఐశ్వర్యం కోసం ప్రాకులాడే వారికి ఐశ్వర్యం కలుగుతుంది, అప్పుల బాధ నుంచి ఇబ్బంది పడే వారికి రుణ విముక్తి కలుగుతుంది, వ్యాపారాలు కొత్తగా పెట్టేవారికి లేదా వ్యాపారాలు చేసేవారికి చక్కని లాభాలు వస్తాయి, విదేశాలు వెళ్ళాలనుకునే వారికి చక్కని అవకాశాలు వస్తాయి, లేదా వీసాలు మంజూరు అవుతాయి, అలాగే విదేశాల్లో గ్రీన్ కార్డులు వస్తాయి, ఇలా ఇల్లు కొనుక్కోవడం కానీ లేదా అక్కడ ఉండేటువంటి వారికి ఉద్యోగాలు రావడం కానీ జరుగుతాయి. అలాగే కోర్టు వివాదాలు లాంటి పరిష్కారం అవుతాయి, భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగం పెరుగుతాయి, విడిపోయే వాళ్ళు కలుస్తారు, అన్యోన్యత పెరుగుతుంది, అలాగే ప్రేమించిన వారితో వివాహాలు జరుగుతాయి, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి, ఏదైనా వివాదాలుంటే పరిష్కారం అవుతాయి. అలాగే మీరు ఏదైనా మనస్ఫూర్తిగా ఏదైనా ఒక కోరిక కోరుకుంటే కనుక తీరని కోరికలు ఏవైనా సరే ధర్మపరమైన కోరికలన్నీ కూడా తీరతాయి. అంత గొప్ప విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి క్రతువు చక్కగా మా పీఠంలో ఈ 10 రోజులు కూడా నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు అస్తమాటు జరగవు. నవరాత్రుల్లో చాలా విశేష ఫలితం. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనాలంటే ఏం చేయాలి గురువుగారు అన్నట్లయితే కనుక ఏమీ లేదు. మీ గోత్రాలు, పేర్లు, మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మేము మీ గోత్రనామాలతోటి ఈ యొక్క నవరాత్రములు జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాల్లోనూ కూడా మీ గోత్రనామాలతోటి పూజలు, ఈ కార్యక్రమాలు, హోమాలు అన్నీ కూడా నిర్వర్తించి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని లాస్ట్ రోజు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. దీనికి రుసుము ఎంతయ్యా, దక్షిణ ఎంతయ్యా అన్నట్లయితే కనుక సామాన్యులు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొనాలన్న ఉద్దేశంతో 2000 రూపాయలుగా మాత్రమే నిర్ణయించడం జరిగింది మా కమిటీ వారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ అందరికీ అందుబాటు ధరలో ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ గోతనామాలు నమోదు చేసుకుని ఈ యజ్ఞంలో ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు గాయత్రి అమ్మవారి యొక్క అనుగ్రహము, అలాగే ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు సంపూర్తిగా కలిగి మీ కోరిన సమస్త కోరికలు తీరి ఆయురారోగ్యైశ్వర్యాలతో తొలతూగుతారు. కాబట్టి చక్కగా మీరింట్లో శుభ్రంగా చేసుకోండి. అలాగే మా పీఠంలో జరిగే కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.